Hi friends, నా పేరు ఆది. ఎంతమంది ప్రోమో చూసి వచ్చి ఈ వీడియో చూస్తున్నారు? ఒకవేళ ప్రోమో చూడకపోతే వెళ్ళి చూసి రండి. మామూలు ప్రోమో కాదు, కానీ ఇంకా ఏదో తక్కువైందన్న ఫీలింగ్, ఇంకా ఫైర్ రావాల్సింది నాకు సార్ నుంచి అన్న ఫీలింగ్ ఉంది. కానీ సెకండ్ ప్రోమో వస్తుంది, దాంట్లో ఇంకా ఫైర్ చాలా ఎక్కువ ఉంటుంది, ఎపిసోడ్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. ప్రోమో చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, ఒక్క తప్పుకే ఒక తప్పుకే ఒక తప్పు చూపించి వీడియో వేస్తేనే ఏడ్చింది అంటే యష్మి గారు, ఇక ఆవిడ చేసిన దొంగ పనులు, తప్పులు, మాట మార్చడాలు, మోసాలు ఇవన్నీ చూపిస్తే ఆవిడ ఏమైపోతారు? నాకు అర్థం కాలే. ఒక్క తప్పే, అది కూడా పెద్దది చూపిలా, సారీ క్షమించాల, గట్టిగా అరుస్తున్నాను అనుకుంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకుని నాకే అర్థం కాలేదు, నేను బరి గొంతులో అరుస్తున్నాను అనుకుంటే మా వైఫ్ ఇట్టి ఇట్టి అంటుంది అనమాట, అందుకే నాకు పొరపోయింది. సో ఒక్క తప్పుకే ఇంత ఫీల్ అయితే మిగతా చూపిస్తే అన్నీ చూపిస్తారు. నేను చూపిస్తాను ఇప్పుడు, మామూలు కూడదు. బుల్లెట్ మామూలుగా తెచ్చిన నాకు సార్ కచక్ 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 కాల్ చేసాడు, భలే భలే అనిపించింది. యష్మి యష్మి ఏడుస్తుంటే అదొక ఫీల్ అనమాట. ఎందుకంటే చాలామందిని ఆవిడ ఏడిపిస్తున్నాను కాబట్టి ఆవిడ మాటలతో ఆవిడ యాక్షన్తో పెట్టి నాకు సార్ ఇలా చేయలేదే అనే బాధ. సార్ చేయలేరు, ఎందుకంటే కొంచెం మీ ఎగతాళి చేయాలంటే కొంచెం కష్టం ఉంటుంది. చూడండి ఆవిడ చప్పట్లు ఎలా కొడతారో చూపిస్తూ ఉండండి, నేను కరెక్ట్గా లెక్కేసుకున్నాను అనమాట. లాస్ట్ది మాత్రం కొంచెం గ్యాప్ ఇస్తుంది ఇట్టని ఇలా అంటారు అనమాట. అట్ట స్టెప్ వేసి కాల్చుంటూ భలే ఉండేది, నేనైతే అట్ట కాల్చేవాడిని. సో ప్రోమో చూస్తూ మాట్లాడదాం, మామూలు అరాచకం కాదు. ఆవిడ దొరికిపోవడంలో చిన్నగా దొరికిపోవాలి, రెండు ప్లేట్లు దొరికిపోయింది. దాంతోపాటుగా ప్రోమో స్టార్టింగు ఈరోజు మ్యూజిక్కే కొంచెం అరాచకం అనిపించింది, అనేసి చేశారనమాట. ముగ్గురు చీఫ్లు నిలబడండి అయ్యా. ఇక్కడ ఇద్దరు చీఫ్లు ఖచ్చితంగా భయంకర సీరియస్ వార్నింగ్లు పడే అవకాశం ఉంది. ఒకరు వచ్చి యష్మి, రెండోది వచ్చి నైనిక. ఎందుకంటే నబీల్కి సపోర్ట్ చేయలేదు, అది నెక్స్ట్ ప్రోమోలో వస్తే హ్యాపీ ఫీల్ అవుతాం. ఇప్పుడు మాట్లాడదాం, నిలబడండి ముగ్గురు చీఫ్లో. మీ క్లాన్ పర్ఫార్మెన్స్ ఏంటి అనేది మీరే ఎవాల్యుయేట్ చేయాలి. బోర్డు పెట్టారు, బోర్డు పెడితే ఎవరి క్లాన్ మెంబర్స్ వాళ్ళకి గుడ్డా బ్యాడా, బాగా ఆడారా బాగా ఆడలేదు ఈ వీక్ అనేసి వాళ్ళు చెప్పాలి ఎవరిది వాళ్ళు. ఇప్పుడు బయటపడద్ది. దీనివల్ల ప్లస్ మైనస్ ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ యష్మి గారు భాషా గారు ఏమో ఆడలేదు సార్ అన్నారు అనుకో, ఏమనుకో భాషని పంపించిండే మీరా, భాషకు ఒక ఛాన్స్ ఇచ్చారా, భాషను అసలు పట్టించుకున్నారా అని అడిగే అవకాశం ఉంది. లేదా బిగ్ బాస్ ఛాన్స్ ఇవ్వకుండా ఆడ ఆడతాడమ్మా, అలా కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. వాళ్ళ మాటలు ట్విస్టింగ్ చేస్తూ వాళ్ళు మాయగాళ్ళ మంచి వాళ్ళ అనేది జనాలకు అర్థమవుద్ది. నెక్స్ట్ పిలిపిగానే నిలబడ్డారు అందరం, నిలబడి యష్మి నీతో మొదలు పెడదామమ్మా, ఎందుకంటే నిన్ను కొంచెం ఎక్స్పోజ్ చేయాలి ఫస్ట్, నీదే కొంచెం జనాలు చచ్చిపోతున్నారు దెబ్బకి, కొంచెం నీ గురించి మాట్లాడితే కొంచెం జన కొంచెం షో కూడా బాగుంటుంది, పద్ధతి కాదు. సో ఫస్ట్ ఎవరి గురించి స్టార్ట్ చేశారు? ఆగండి ఆగండి ఆగండి. ఫస్ట్ ఎవరి గురించి స్టార్ట్ చేసినావా? యష్ ఆ అబ్బాయి అబ్బాయిని గ్రీన్లో పెట్టింది. గ్రీన్లో పెట్టి నీ ఉద్దేశంలో అబ్బాయి టాస్క్లు బాగా ఆడాడు. ఎస్, మరి విష్ణుప్రియ ఉద్దేశంలో ఎలా ఆడాడు అడగదామా? ఎందుకంటే వాళ్ళిద్దరు ఇష్యూ కదా, ఒకేసారి సెట్ చేస్తే అయిపోద్దని, మళ్ళీ కంటిన్యూటీ బాగుంటుందని. విష్ణు అబ్బాయిది ఇష్యూ ఏంటి, అక్కడ లైన్ దాటాడని ఆయన తోసాడని, లైన్ దాటే ముందు విష్ణుప్రియని తోసాడు అనేది ఆవిడ ఆర్గ్యుమెంట్. కానీ తొయ్యలేదు అనేది ఇతను చెప్తున్నాడు. అందుకని బాగా ఆడుంటుంటే విష్ణుప్రియ అలా ఎందుకంటది, విష్ణుప్రియ నీ వర్షన్ చెప్పంటే, సార్ ఒక పాయింట్ ఆఫ్ టైంలో అన్న తోసారు సార్, అది మాత్రం నేనేమో తోయలేదనేసి ఆయన అంటున్నాడు సార్, అది నాకు అనగానే అసలు అన్న ఏంటి చేశాడు, వీడియో వేసి చూపిద్దామా, ఇది కాదు సార్ మాకు కావాల్సింది, అడిగిన దానికల్లా వీడియో వేసి పారేస్తే నోరు మూసుకుని క్విక్ మనకుండా కుక్కిని పడకుండా ఉంటారు వాళ్ళందరూ, ఏం మాట్లాడడానికి లేదు, అన్నిటికీ వీడియో వేస్తారు. నాకు సార్ భయం ఉంటుంది. వీడియో వేశారు, ఖచ్చితంగా వీడియో వేసిన తర్వాత ఏమైనా ఉంటుంది అని నా గెస్ ఏంటంటే అబ్బాయి తెలియకుండా తగిలి ఉంటాడే తప్పించి తెలిసి పుష్ చేయాలనేది అతను ట్రై చేయలేదు. అది విష్ణుకు కూడా తెలియదు, ఎందుకంటే విష్ణు ఇలా ఉండింది కదా, అతను పుష్ చేశాడా వాంటెడ్ కానీ అన్వాంటెడ్ కానీ తెలియదు. అబ్బాయి ఇది మిస్టేక్ అని చెప్పేంతకైతే నాకు తెలిసి ఏం లేదు. తర్వాత వీడియో వేస్తారు, అప్పుడు అబ్బాయి కూడా షాకు, ఏదైనా నాయన తోసినానా అన్నట్టుగా. నెక్స్ట్ మామూలుగా లేదో ఇది కదా, పృథ్వీ ఏ టాస్క్ ఆడినా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు సార్, ఎందుకంటే అంతకు మించి ఎక్కువ మాట్లాడడం నాకు రాదు, ఇంగ్లీష్ స్పెల్లింగ్ రాదు, హండ్రెడే వచ్చి నాకు హండ్రెడ్ పర్సెంట్ లేకుండా నూట యాభై పర్సెంట్ అని చెప్పేదాన్ని. పృథ్వీ కూడా సిగ్గుపడతాడు, ఏంద్రా నేనే సరిగా ఆడలేదండి, ఈ పిల్లని అంత లేపుతున్నాను, నేను అసలు సరిగా ఆడలేదు నాకు తెలుసు కదా అనే ఫీలింగ్తో పృథ్వీ కూడా నవ్వుకుంటాడు. ఏం ఆడాడు నాకు సార్ భలే అడిగారయ్యా, హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ మరి వ్యాక్స్ టాస్క్లు ఏమైంది, గివప్ ఇచ్చారు. గివప్ కూడా మామూలుగా లేదు, కే అనేసి బాత్రూంలో పరిగెత్తుకొని వచ్చాడు, మళ్ళీ ఆడాలందరూ వచ్చి లాక్కొని వచ్చి చేస్తే లాస్ట్ గుండెల మీద ఉన్నది కూడా తీయించుకోలేదు, అక్కడ గివప్ ఇచ్చాడు. దానికి మాత్రం నో మాటలో సైలెంట్. తర్వాత ఆటలో కొన్ని వాడకూడనటువంటి ఎఫ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నాడు, అవి మనకి మ్యూట్ చేసినట్టున్నారు, ఒకటి కూడా వేసినట్లేరు. ఆ ఎఫ్ వర్డ్స్ అన్ని సీజన్స్లో ఎవరో ఒకరు వాడుతున్నారు, వాళ్ళకి వార్నింగ్లు ఇస్తానే ఉన్నారు. ఇతను వాడుతున్నాడు, ఇతను అదే కాకుండా నేను ఆల్రెడీ చెప్తానే ఉన్నాను రెండు రోజుల నుంచి, టాస్క్ పేపర్ చదివి దాంట్లో ఉన్నాయి తప్ప మిగతా అన్నీ చేస్తున్నాడు. అది కూడా అడిగుంటే బాగుండేది, ప్రోమోలో లేదు కానీ ఎపిసోడ్లో ఉంటుంది అనుకుంటున్నా, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నావు అది ఆటేనా అని. కానీ అలా ఆడితే అతని నుంచి హైపరు, అతని నుంచి ఆ సీరియస్నెస్ పోద్దేమనేసి అడగకుండా అయినా ఉండుండొచ్చు, చెప్పలేము, అది ఎపిసోడ్ చూస్తే మనకు అర్థమవుద్ది. నెక్స్ట్ యష్మి గురించి మాట్లాడదాం. No, just hold your tongue, ఆ ఒక్క మాట చాలు పోసుకోవడానికి. నాగార్జున సార్ అంత ఓవర్ సీరియస్గా అవ్వరు, చిన్న మాట చాలు. ప్రేరణ సంచాలకగా వచ్చినప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ క్రియేట్ చేసిన బుద్ధి ఉండాలి.
ఆ మాట అన్నాటికి బుద్ధి ఉండాలి మనిషికి. రే కెమెరాలు ఉన్నాయా, నేను ఆల్రెడీ చెప్తాను, కెమెరాలు ఉన్నాయి అనుకుంటున్నారా? మన ఇన్స్టాగ్రామ్ మెయింటైన్ చేసే వాళ్ళు కెమెరాని ఆపరేట్ చేసి నీకు నచ్చిన చేసుకుంటారు అనుకుంటున్నారా? అంత క్లియర్గా ఆవిడని ఇబ్బంది పెట్టింది మీ టీమే, ఆవిడ అన్నది మీ టీమే, ఆవిడ సంచాలకగా బాగా చేసింది, ఆ టాస్కే కష్టమైన టాస్క్ బాగా చేసింది, అది పక్కన పెడితే ఆవిడ రెడ్లో ఎందుకు పెట్టింది? ఆవిడ సంచాలకగా బాగా చేయలేదని కాదు, మనకు ఫేవర్గా కదా తీసుకోవాలి, నువ్వు ఆలోచించుకోవాలి కదా, నేను అసలు సంచాలక ఎందుకు పంపించావు మనకు ఫేవర్గా అనేసి రెండు మూడు సార్లు లైవ్లో అనింది, మన ఫేవర్గా తీసుకోవాల్సిన డెసిషన్, అందుకు రెడ్లో పెట్టింది. అంతేగాని ఇంకోటి కాదు. నాకు సార్ కూడా భలే అడిగారు, కానీ ఇది కూడా అడుగుంటే బాగుండు, అమ్మా నీకు ఫేవర్గా చేయలేదన్నా నువ్వు రెడ్లో పెట్టావని. ఏ ఏమన్నారు, మీరు కదా ఇబ్బంది పెట్టింది, ఆవిడని కన్ఫ్యూజ్ చేసింది ఎవరు, మీరే కదా కన్ఫ్యూజ్ చేశారు, ఇంకెవరు కన్ఫ్యూజ్ చేశారని. దానికి సార్ అనే ఆవిడ. సంచాలక విషయం మాట్లాడుతున్నా కాబట్టి ఒక విషయం మాట్లాడతామ్మా. రెండు వందల యాభై గ్రాముల బొరుగుల విషయం తీసుకొని వచ్చారు, అది తీసుకొని వస్తారని నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను. నేను చెప్పిన ప్రతి పాయింట్ ఆల్మోస్ట్ తీసుకొని వస్తున్నారు నాకు సారు. రెండు వందల యాభై గ్రాముల బొరుగుల విషయంలో నువ్వు తప్పు చేసావా రైట్ చేసావా నువ్వే చెప్పంటే ఆయన ఆవిడ సార్ అది నేను కరెక్ట్గానే చేశాను సార్ అనిపిస్తుంది అంటది. అస్సలు చూడండి ఆ ఫేస్ చూడండి, అది యాక్టింగ్ అంటే నిజంగా ఎంత యాక్టింగ్ అంటే వీడియో ఎయిరు మనకంతా ఫేవర్గానే ఉంటుంది, ఎందుకంటే మనం అంతా అదే బ్యాచ్ కదా, సీరియల్ బ్యాచ్, మనకి ఫేవర్గా ఉండకుండా ఊరుకుంటుంది, చూస్తున్నాం కదా. అందుకని వీడియో వేసే ప్రసక్తే లేదు కాబట్టి సార్ లేదు సార్ నేనైతే మాట లేదు అంటాను. నాగమణి కంటే ఏమంటుంది, నేను అడిగాను, అడిగినప్పుడు ఆవిడ అన్నింది దగ్గరికి ఉండింది తీసుకుంటానంటే లేదు సార్ నన్ను అడగలేదు సార్ అని ఓవర్ కాన్ఫిడెంట్గా చెప్పింది. సరే అడిగిందే లేదు చూద్దాం, అడిగిందే లేదు చూద్దాం అనేసి వీడియో వేస్తే నేను ఆల్రెడీ చెప్పా, లైవ్లో వచ్చింది క్లియర్గా సీత అడుగుద్ది, రెండు సార్లు అడగద్ది, రెండు సార్లు అవును అంటది. దగ్గరగా ఉన్నదే క్యాలిక్యులేట్ చేస్తావు కదా, దగ్గరగా ఉన్నదే క్యాలిక్యులేట్ చేస్తావు కదా అనగానే అవును అవును. ఎక్కడ మణికంఠ నాకు సార్ ముందు కరెక్ట్గా ఇచ్చాడు, మా మాట్లాడుతుంటే let me talk, ముందు ఆగు నేను మాట్లాడి, ఏ నాకు సార్ ముందు అంతే జనాల ముందు అంతే గయ్యి గయ్యి లేసేదేనా అని నైస్గా చెప్పాడు. తర్వాత సరే వీడియో వేద్దామని వీడియో వేశారు. ఇక ఆ వీడియో చూస్తుంటేనే చూడు, అదే చెప్తున్నా, అందరు చూసారా, వారి నాయన యష్మిది తేలిపోయింది కదరా నాయన. ఓ ప్రేరణ నాకు కూడా అర్థమై ఉంటుంది, నేస్తే నాటకాలు లేస్తే అబద్ధాలు, ఈ పృథ్వీకే అర్థమై ఉంటుంది. అబ్బాయికి అయితే క్లియర్గా క్లారిటీ, ఎందుకంటే అబ్బాయి ఆల్రెడీ చెప్తా ఉన్నా అమ్మాయి ఏంది సైక్ సైక్ అయిపోతూ ఉంటుందని, ఇక్కడ క్లారిటీ వచ్చింది. నెక్స్ట్ వెంటనే తెలుసా, ఇక్కడ దాకా నాటకాలు, ఇక్కడ నుంచి దొంగ నాటకాలు స్టార్ట్ చేసింది. ఈ రోజు అంత ముందంతా ఎపిసోడ్లన్నీ ఒక ఎత్తు అయితే ఈ ఎపిసోడ్తో యష్మి ఆ యాక్టింగ్ ఏదైతే ఉందో నభూతో నా భవిష్యత్, నిజంగా అరాచకమైన యాక్టింగ్, అంటే ఎవరికి అర్థం కాదని. ఫస్ట్ ఏమో ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండి ఆ తర్వాత నాటకాలు ఏంటి ఎక్స్పోజ్ చేద్దాం చూడండి. యష్మి సార్ ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఫైవ్ మెంబర్స్ ఆకలిగా ఉంటారు, ఇద్దరికి ఆకలి లేదు వాళ్ళకి ఇచ్చారనేసి సోనియాతో కూడా అదే మాట మాట్లాడుతున్నారు రోజు. సేమ్ అడ్డం వచ్చింది సోనియా, అడ్డం రాగానే ఓదారిస్తే వాటర్ తాగుతామంటే అక్కడ ఫైవ్ ఫైవ్ వన్ సిక్స్ అనింది, ఇంకో నెంబర్ పెంచి చెప్పింది లైవ్లో, అక్కడ సిక్స్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ టూ మెంబర్స్ ఉన్నారు ఇచ్చారంటే ఓకే I can understand అని సోనియా ఇంకేం అనలేక ఇక్కడ ఫైవ్ మెంబర్స్ టూ మెంబర్స్ అని ఏడుపు స్టార్ట్ చేసింది. అది ముందు ఎందుకు చెప్పలా, ఎందుకు చెప్పాలంటే వీడియో ఏరు కదా ఏముందిలే అని సై నైస్గా ఇప్పుడు మాట్లాడతాం. మైండ్లో ఫిక్స్ అయిపోయాను సార్ వాళ్ళనే గెలిపించాలని. నాటకాలా? వాళ్ళందరూ కప్పు కోసం రాలేదా? వాళ్ళందరూ టాస్క్లు ఆడాలని లేదా? వాళ్ళందరూ లైఫ్ వదులుకొని రాలేదా? నువ్వు ఒక్కదాని సీరియల్ వదులుకొని వచ్చింది, నాగమణి కంటే సినిమాలు నాగమణి కంటే వెబ్ సిరీస్లో వదులుకొని రాలేదా? ఫ్యామిలీలు వదిలి అంటే అతను ఆడి అతను గెలిచింది నువ్వు ఉద్దారంగా ఇచ్చేస్తావా నీకు బెనిఫిట్ కోసం? జనాల ముందు నువ్వు అబ్బా ఇంతలా గై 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 అరుస్తున్నా కూడా ఎంత మంచి హృదయం అనుకోవాలా? నువ్వు గెలిస్తే ఇయ్యాలా, అవతలోడు గెలిచిందని నువ్వు సాక్రిఫైస్ చేసి ఐదు మందికి ఈడువేంది? నాటకాలు కాకపోతే అలా ఇవ్వలా. తప్పు చేసిందని ఆవిడకి అర్థమైంది, రెండు వందల యాభైకి దగ్గరగా ఉంటుంది ఇవ్వలేదే, లేనిపోని కం కంపు అయ్యే అవకాశం ఉందని ఈజీగా ట్విస్ట్ చేసి వీళ్ళకి ఇస్తే బాగుంటుంది అనేసి ఇచ్చేసి దాన్ని మాట మార్చి చెప్పింది. అంతకుమించి ఆవిడది అలాంటి హృదయమే అయితే అవతలోడు గుడ్డు తీసుకుంటే ఏడ్చా, అవతలోడు పాలు తీసుకుంటే ఏడ్చా, పాలు తీసుకుని వెనక్కిస్తుంటే ఏడ్చా, అవతలోడు చికెన్ ఎత్తేసి, అవతలోడు హనీ ఎత్తేసి, అవతలోడు చక్కెర ఎత్తేసి, అది మంచి హృదయమా? నీది ఎత్తేస్తే నువ్వు భయం సీరియస్ అయితే నువ్వు ఐదు మంది కోసం ఆలోచించావంటే చూడాలా, నీ గేమ్ కోసం, నీ స్ట్రాటజీల కోసం, నీకు మంచి పేరు కోసం ట్రై చేసావు. అది నాగమణికంఠ కష్టపడి ఆడినప్పుడు కాదు చేయాల్సింది. నువ్వు ఆడి నువ్వు గెలిచిన టైంలో వేరే వాళ్ళకి సాక్రిఫైస్ చేస్తే అది నువ్వు మంచి చేసినట్టు, మైలేజ్ కోసం చేసావు. మళ్ళీ ఇది ఒప్పుకోకుండా దొంగ నాటకాలు అన్నీ అబద్ధాలే. తర్వాత మరి అది నాకు ఒప్పుకోవచ్చు కదా యష్మి, అట్టా పెట్టి కాల్చి పడేశారు. You failed as a సంచాలక్, you failed as a chief. Yashmi ఇక్కడ ఆగిపోయింది. ఇక్కడ ఆగిపోగానే నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది గెస్ట్ చేద్దాం. ఆ ఒక్కటి తక్కువైంది తమ్ముళ్ళు పెట్టాను చూసారా, నేను చాలా బరిగొంత అరిచినాను సుమి, చూస్తుంటే తీసిన తర్వాత నేను నాకు నేనే బరిగొంత అరుస్తున్నట్టు అనిపిస్తుంది, క్షమించాలా. Yashmi you failed as a సంచాలక్ and chief అని చెప్పారు కదా, ఒకటి తక్కువైంది ఏంటంటే ఆవిడ చీఫ్గా బాధ చాలు చేసిన కాడికి నీకు ఒక్క వారం చీఫ్ ఇస్తేనే జనాలు గయ్యి అంటున్నారు, ఇంకా మేము కంటిన్యూ చేయలేము మహాప్రభు, నువ్వు చీఫ్గా రద్దు చేస్తున్నావు, చీఫ్గా వెళ్ళి పక్కన కూర్చో అనేసి చెప్పుంటారు. చెప్పింది ప్రోమోలో వేసి ఉంటే ఆ ఒకటి కూడా తక్కువైందని ఫీలింగ్ ఉండేది కాదు. అప్పుడు నేను ఆ చీఫ్గా తీసేసామనే మాట వచ్చిందనుక అనేసి జింగి చిక్క జింగి చిక్క ఇట్లా వేసేవాడిని స్టెప్పులు. ఆవిడ ఏరే వాళ్ళ టాస్క్లు ఆడి ఓడిపోతుంటేనే అసలు ఆ స్లో ఫాస్ట్ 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 అర్థం కావట్లా, ఫుల్ ఫాస్ట్గా వేస్తుంది. చప్పట్లు కూడా అట్ట కొట్టాలనిపించింది చప్పట్లు. చీఫ్గా తీసేశారంట యష్మిని. సో అది వెరీ హ్యాపీయెస్ట్ థింగ్ జనాలందరికీ కూడా, ఎందుకంటే ఆవిడ విట్నెస్ చేసాం మనం. నాకు సార్ లైవ్ చూడరు, ఎపిసోడ్లు చూస్తారు. లైవ్ చూసిన వాళ్ళకి మనకి అంత అరాచకంగా ఫీల్ అయి ఉంటాం. ఆవిడ ఇట్లా యాక్టింగ్ చేస్తూ ఉంటే మనకి ఎంత కోపం వస్తుంది. దండంరా సోత, నిజంగా ఎక్స్పోజ్ అయిపోయింది. ఇంకా ముందు ముందు ఇంకా చాలా క్వశ్చన్స్ ఎపిసోడ్లు అడిగారంట యష్మిని. వాటి అన్నిటిని చూసి యష్మి రియాక్షన్ ఏంది, ఆ తర్వాత యష్మితో జనాలు ఎలా రియాక్ట్ అవుతారు, అక్కడ హౌస్ మేట్స్ ఎలా బిహేవ్ చేస్తారని చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నెక్స్ట్ ప్రోమో వచ్చినప్పుడు కలుద్దాం. Thank you so much. Next promo వస్తే వెంటనే మన ఛానల్కి వచ్చి చూడండి. Thank you. ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి అయ్యా.